అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా కర్మ సిద్ధాంతాన్ని కోరుకుంటుంది. అలాగే మనకు మనం ఎవరికన్నా రుణపడి ఉన్నామంటే అది రుణానుబంధంగానే ఉంటుంది. అసలు ఏంటిది? సో ఇలాంటి మాటలు కానీ, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ వింటూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్కి కొత్తగా అనిపించక అనిపించవచ్చు. కాకపోతే పాత వాళ్ళకు మాత్రం ఇవన్నీ తెలుసు, అసలు కర్మ సిద్ధాంతాలు ఏంటి అనేది. కాకపోతే దీని గురించి ఇంకా వివరంగా సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎవరో కాదు, హరిత గోగినేని గారు. ఆవిడతో మాట్లాడదాం, ఇలాంటి విషయాలు అనేది కూడా అన్నీ తెలుసుకుందాం మన దైవానుగ్రహంలో. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే చాణక్య, బాగున్నాను.
ఈ రిలేషన్షిప్ విషయానికి వచ్చేటప్పటికి మీరు చెప్పింది ఓకే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ రిలేషన్స్. ఈ ఫ్యామిలీలో మన అన్న, చెల్లెలు, అక్క, తమ్ముడు, మామయ్య ఇవన్నీ కూడా రుణానుబంధం కిందికి వస్తాయని చెప్పేసి మీరు చెప్పారు. మరి అన్ అంటే వాళ్ళ మధ్యలో, బంధువుల మధ్యలో మెయిన్గా కొన్ని జరిగే విషయాలు కానీ, మన మీద మాట్లాడే మాటలు కానీ, మనం వదిలే మాటలు కానీ, ఇవన్నీ ఎలాంటి కర్మలు, అలాంటి సిచ్యువేషన్లో మనం ఎలా ఉండాలంటారు?
ఇది కూడా చాలా మెజారిటీ ఆఫ్ కర్మ.
యా
ఎందుకంటే మనం చూస్తే చిన్నప్పటి నుంచి మనకి చుట్టాలు, బంధువులు ఉండటం, వాళ్ళు రావటం, మనం వెళ్ళటం, వాళ్ళు మన గురించి పద్దాక మాట్లాడుకోవటం, మనవాళ్ళు కూడా మనోళ్ళేం తక్కువ కదలే, మనవాళ్ళు కూడా పద్దాక వాళ్ళ గురించి మాట్లాడుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా డైలీ లైఫ్లో చాలా మేజర్ పార్ట్. ఇది కూడా మనకి జాబ్ ఎట్లాగో ఇది కూడా అంతే.
<laughs> యా జాబ్ కంటే ముందు ఇదే ఎక్కువ.
ఫ్యామిలీస్లో గాసిప్స్, ఇదే. సో ఆ గాసిప్ చేయకపోతే ఉండలేరు పాపం చాలామంది ఫీమేల్స్ కూడా గాసిప్ చేయకపోతే ఉండలేరు.
హ్మ్.
ఒక వాస్తవంగా చెప్పాలంటే మేలే కొంచెం తక్కువ గాసిప్ చేస్తారు పర్సనల్ లైఫ్లో.
హ్మ్.
ప్రొఫెషనల్ లైఫ్లో మేల్ ఎక్కువ గాసిప్ చేస్తారు, విచిత్రం ఏంటంటే. సో కాబట్టి ఈ ఫ్యామిలీ రిలేషన్స్ ఎట్లా ఉంటాయంటే, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా హండ్రెడ్ పర్సెంట్ రుణానుబంధం వల్ల ఈరోజు నీకు ఎవరు తండ్రి అయి ఉండాలి, ఎవరు తల్లి అయి ఉండాలి, ఎవరు అక్క, ఎవరు చెల్లి, ఎవరు అన్న, ఎవరు తమ్ముడు అంటే ఫస్ట్ ఇమ్మీడియట్ బ్లడ్ రిలేషన్స్. దాని తర్వాత నెక్స్ట్ బ్లడ్ రిలేషన్స్ బాబాయిలు, మామయ్యలు, తాతలు, మేనమామలు, ఇట్లాగా. లిటిల్ లాంగ్ రిలేషన్స్ కజిన్స్, అంటే వాళ్ళకి పుట్టిన పిల్లలు. ఇంకా లిటిల్ లాంగ్ రిలేషన్స్ వాళ్ళ పేరెంట్స్, పేరెంట్స్, పేరెంట్స్ రిలేషన్స్ ఇట్లా ఉంటాయి మనకి. సో ఇదంతా కూడా ఒక ఏదో ఒక రకంగా మనం వీళ్ళంతా కనెక్ట్ అయి ఉన్న సోల్స్ అనమాట. బేసికల్గా these all connected to the souls.
హ్మ్.
ఏదైతే ఇప్పుడు హ్యూమన్ బాడీ ఉందో దీని గురించి మనం మాట్లాడట్లా.
హ్మ్.
ఈ హ్యూమన్ బాడీలో ఉన్న సోల్కి ఉన్న రుణానుబంధాల వల్ల వీళ్ళందరినీ మనం చూస్తున్నాం ఫిజికల్ ఫామ్లో.
ఓకే.
ఓకేనా? వీళ్ళందరూ ముందే మాట్లాడుకొని వస్తారు తెలుసా నీకు.
హుహు.
సోల్స్గా ఉన్నప్పుడు నేను నీ కొడుకుగా పుడతా, నీకు అదిగా పుడతా అని మాట్లాడుకునే వస్తారు. కాకపోతే మెమొరీస్ ఈ బాడీలో ఉండవు, ఈ మైండ్లో ఉండవు అంతే.
హుహు.
సో కాబట్టి అయినప్పుడు ఏమవుతుంది, కంపారిజన్స్ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ మనిషికి ఎక్కడ అంటే సమస్య అసూయ.
హ్మ్.
అసూయతో వచ్చే ఈర్ష, ఈర్షతో వచ్చే ద్వేషం, ఇవన్నీ కూడా మనలోంచి వచ్చే very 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 bad qualities. So first of all ఈర్ష్య ఉండకూడదు, ఈ కంపారిజన్ అనేది ఉండకూడదు. ఫస్ట్ ఏం చేస్తారు పేరెంట్స్, పిల్లల్ని ఎంతో అద్భుతంగా ప్రేమగా పెంచుకుంటారు. అరే వాడికి చూడరా తొంభై మార్కులు వచ్చినాయి, నీకు ఇంత వచ్చిందని తిడతాం, అసలు మాట్లాడితే బ్యాడ్ మాటలు మాట్లాడతారు. వాడికి వస్తే వీడికి రావాలని రూల్ ఏంటి? ఇదే వాడికి జ్ఞానం. ఈ జన్మలో వాడికి ఎంత జ్ఞానం ఉండాలి, వాడు ఎంత చదువుకోవాలి, అంతే ఉంది. అలా మాట్లాడకూడదు. వాడికి నిజంగా మార్కులు రావడం ఉపయోగం అంటే కూర్చొని ఒక స్నేహితుడిలాగా మాట్లాడాలి తల్లిదండ్రులు, అంతే తప్ప ఆ డామినేషను, ఆ సప్రెషన్ ఉండకూడదు పిల్లలకి. సైకలాజికల్గా వాళ్ళని డ్యామేజ్ చేయకూడదు. మోటివేట్ చేయి. ఓకే రాలేదు అయితే ఏంటి, అయిపోయిందా లైఫ్ అక్కడితోనే? చదవకుండా గొప్ప వాళ్ళైన వాళ్ళు లేరా? చదివి నాశనం అయిపోయిన వాళ్ళు లేరా? సో మెచ్యూర్డ్గా ఉండాలి పేరెంట్స్. సో కాబట్టి ఈ కంపారిజన్స్ అనేది చేయకూడదు. ఎందుకు కంపారిజన్ చేయకూడదు అంటున్నానంటే ఆ కంపారిజన్ వల్లే ఈర్ష్య అనేది పుట్టుకొస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏమైంది వాడికి, వాడిని పోల్చి తిడుతున్నారు కదా, సపోజ్గా సిస్టర్నే పోల్చి తిడుతున్నారు అనుకో, చూడరా మీ అక్కకి అన్ని మార్కులు వస్తున్నాయి నీకు ఎట్లా వస్తున్నాయి అని తిడితే వాడు నాకు తక్కువ వచ్చినాయి అని కాకుండా నువ్వెందుకే ఎక్కువ తెచ్చుకున్నావని
ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ అనేది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. అది అవకాశం ఇవ్వద్దు, మైండ్కి అట్లాంటి అవకాశం ఇవ్వద్దు. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ ఎక్కడైతే కంపారిజన్ స్టార్ట్ అయిద్దో ఈర్ష్య వచ్చేస్తుంది. చూడండి పక్కింటి పిన్ని గారికి నెక్లెస్ ఉంది, మా వదిన కలర్ టీవీ కొనుక్కుంది, ఇట్లా ఇవే కంపారిజన్స్. అంటే వాళ్ళతో మనల్ని పోల్చుకోవటం. ఎందుకు పోల్చుకోవాలి? నీకేం కావాలో నువ్వు కొనుక్కో, పక్కింటి వాళ్ళకు ఉన్నాయని నువ్వు కొనుక్కోకు.
ఓకే.
వాళ్ళకి రోగాలు కూడా ఉన్నాయి, మరి అవి ఎందుకు కోరుకోవట్లా? సో నేనేమంటున్నానంటే మనకేం కావాలో మనం నిర్ణయించుకోవాలి, వాళ్ళకేం కావాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. వాళ్ళతో మనం పోటీ పడి మన జీవితాన్ని మార్చుకోవద్దు. మన ఇంట్లో మనకేం కావాలో మనం కొనుక్కొని మన సంతోషం ఉండాలి. ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఇదే, నైబర్హుడ్లో కానీ రిలేషన్స్లో కానీ. అబ్బా వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారండి మీరేం తీసుకురారంటే ఈయన పాపం వెళ్ళిపోయి ఆ స్ట్రెస్ తీసుకొని ఉన్నది ఉంచుకుంది రెండు పోతుంది. అలా చేయకూడదు. రెండోది ఏం చేస్తారు కొంతమంది, తప్పుడు మార్గాల్లో కూడా వెళ్తారు.
యా.
షార్ట్ కట్లు ఇల్లు కొనేయాలి, ఏదో ఒకటి తప్పు చేస్తారు, దాన్ని వచ్చే వచ్చే కర్మ ఎవరు భరిస్తారు? సో కాబట్టి నేనేమంటున్నానంటే ఎవరైతే ఎర్నింగ్ పర్సన్ ఇంట్లో ఉన్నారో వాళ్ళ మనసుని వాళ్ళని ఎంత ప్రశాంతంగా చూసుకుంటే అంత మంచిది.
ఓకే.
సో కాబట్టి వాళ్ళ ఇంట్లో తిట్టుకుంటా ఫుడ్లు ఇవ్వటం, లేదా వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని తిట్టుకుంటా ఉంటే సి వాళ్ళ వాళ్ళ షూలో ఉండి మనం ఆలోచించాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళ శరీరాన్ని కష్టపడుతూ కుటుంబాని కోసం పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళని అలాగ హింసిస్తూ ఉంటే వాళ్ళ మానసిక ఆనందం కానీ ఇవన్నీ కోల్పోయి వాళ్ళ జీవితం ఏంటి?
They are not A T M machines. కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు కష్టపడాలి, ప్రతి ఒక్కళ్ళు సంపాదించాలి. ఇష్టం లేదా కూర్చో, ఉన్నదాంతో సంతోషపడు. అంతేగాని అది తీసుకొని ఇది తీసుకొని, no, that is not correct.
Okay.
కాబట్టి కంపారిజన్ వచ్చినప్పుడే చాణక్య ఈర్ష్య అనేది మొదలవుతుంది. దాని వల్ల స్లోగా ఏమవుతుంది, ద్వేషం అనేది స్టార్ట్ అవుతుంది.
ద్వేషం స్టార్ట్ అవుతుంది.
సొంత అక్కా చెల్లెళ్ళు, సొంత అన్నాదమ్ములు విడిపోయేదంతా వీటి కోసమే. వద్దు, నీకేదో రుణానుబంధం ఉంది, ఈ జన్మలో కలిసి పుట్టారు, నీ కుటుంబం నీది, వాళ్ళ కుటుంబం వాళ్ళది. గొడవలొద్దు, హేట్రేడ్ అంటే ద్వేషాలొద్దు. హాయ్ అన్నావా హాయ్ అను, బాయ్ అంటే బాయ్ అను, ఇష్టమైతే మాట్లాడలేకపోతే లేదు, అవసరం ఏముంది? వాళ్ళు మాట్లాడలేదని బాధపడద్దు, వాళ్ళు బాగున్నారని బాధపడద్దు. ఇవన్నీ అస్సలు ఒకళ్ళ గురించి వద్దు. బేసికల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నీ బుర్రలోంచి ఆ థర్డ్ పార్టీ అనేది తీసేయి. నీ జీవితం ఏంటి, నువ్వేంటి, నీకెలా నచ్చుతుంది, నువ్వెలా ఉండాలి, నువ్వేం చేయాలి, దీని గురించి ఆలోచిస్తే కూడా టైం ఉండదు మనకి.
<laughs>
మనకెందుకు వాళ్ళ గురించి? సో కాబట్టి నువ్వు అడిగినట్లు కుటుంబాల్లోనే ఈ గాసిప్స్ వల్ల, రూమర్స్ వల్ల చెడు కర్మ అనేది చాలా ఎక్కువ శాతం ఉంటుంది. వాళ్ళ మీద పడి ఏడిస్తే ఆ ఏడుపు ఇక్కడే ఉంటుంది, నీ ఇంట్లోనే దరిద్రంలాగా, వాళ్ళ ఇంటికేం చేరదు.
యా.
కాబట్టి ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ వద్దు, ఇక్కడ నువ్వు వాళ్ళ గురించి మాట్లాడుకోవద్దు, వాళ్ళ గురించి అసలు ఆలోచించొద్దు. నీ ఇంట్లో దీపం పెట్టుకో, నీ ఇంట్లో వాళ్ళని చక్కబెట్టుకో. మనం ఏం తినాలి, మనం ఎలా ఉండాలో చూసుకోవాలి తప్ప కుటుంబాల్లో ఈ ద్వేషాలు వద్దు. ఇష్టమైతే ప్రేమనివ్వండి, లేదంటే ఇవ్వకండి. ఎవరికి ఇక్కడ అవసరమేం లేదు కదా.
యా.
సో కాబట్టి మెయిన్గా మన పాలిటిక్స్ నువ్వు లెగిస్తే అబ్బా ఇంకా ఇంకా వాళ్ళ ఊర్లో వాళ్ళు కానీ తిట్టుకోటాలు, కొట్టుకోటాలు ఫ్యామిలీస్లో చాలా పెద్ద పెద్ద జరుగుతాయి. ఇవన్నీ కూడా జరిగేది ద్వేషం, ఈర్ష్య నుంచి వచ్చే ద్వేషం వల్ల, అహంకారం అనమాట.
యా.
చాలా అహంకారం ఉంటుంది. సందర్భం వచ్చింది కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చిన్నప్పుడు, ఇప్పుడు ఈ కుటుంబంలో కూడా ఫస్ట్ ఎక్కడ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి అంటే గౌరవం. గౌరవం లోపించినప్పుడు వస్తాయి. గౌరవం ఎక్కడ లోపిస్తుంది అంటే అహంకారం వల్ల లోపిస్తుంది. అహంకారం ఏంటి? ఇప్పుడు సపోజ్గా ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకుందాం. ఒక ఆయన చదువుకోలేదు, ఒక ఆయన బాగా చదువుకున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఏం చేశారు, అరే నీకు ఎట్లాగా చదువు రావట్లేదు కదా, మనకున్నది అమ్మేసో ఇంకోటో చేసి వాడిని బాగా చదివిద్దాం అనుకొని ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్కి వస్తారు. వచ్చిన తర్వాత ఈ ఒక అందులో చిన్న అబ్బాయినో పెద్ద అబ్బాయినో వాళ్ళు ఎంచుకున్న అబ్బాయిని వాళ్ళు బాగా చదువుతున్నాడు కదా అని చెప్పి ఉన్నదాన్ని అంటే ఉమ్మడి ఆస్తిలో వాళ్ళని చదివిస్తారు. చదివించిన తర్వాత ఒక స్టేజ్కి అంటే అతని కర్మానుసారం, అతని అదృష్టానుసారమే, అతని కష్టానికి అతను ఒక స్థాయికి వెళ్తాడు. ఎవరైతే ఇక్కడ చదువుకోకుండా ఊర్లో ఉంటారో ఆయన ఏం ఆశ పెట్టుకొని ఉంటాడు, ఉమ్మడి కుటుంబమే చదివించాం కదా, రేపు నా తమ్ముడో అన్నో బాగున్నప్పుడు నన్ను చూసుకుంటాడులే అని ఏది ఏదో ఒకటి చదివితే ఏదో ఒకటి అయ్యేవాడు ఏమీ అవ్వకుండా ఉంటాడు.
యాహ్!
ఓకే, అంటే ఒక డిపెండెన్సీ క్రియేట్ అయింది ఇక్కడ. ఈయన కూడా ఏం చేస్తాడు, చదువుకున్నంతసేపు అన్నా నీకెందుకు, లేదా తమ్ముడు నీకెందుకు, నేను చూసుకుంటాగా, నువ్వు ఎందుకు చిల్లవ్వు అన్నట్టే మాట్లాడతారు వీళ్ళు కూడా ఒక స్టేజ్ వరకు. బట్ ఎప్పుడైతే స్టేజ్లు మారతారో నేను అనే అహంకారం వస్తుంది.
హ్మ్.
అసలు ఎవరు చదివిచ్చారు, ఎవరు త్యాగం చేశారు మనకన్న ఆలోచనలు ఉండవు.
హ్మ్.
నేను చదువుకున్నాను కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నా, అంతేగాని ఆయన త్యాగం చేసి మనకు ఆస్తి ఉమ్మడిగా అమ్మి నన్ను చదివించడం వల్ల ఈ స్టేజ్లో ఉన్నానన్న ఆలోచన కోల్పోతారు.
హ్మ్.
ఇది టిపికల్గా నేను చెప్తుంది. This was happened in old ట్రెడిషన్స్లో. ఊర్లో చాలా టిపికల్గా జరిగేవి, సిటీస్లో తెలియకపోవచ్చు.
హ్మ్.
చాలా త్యాగాలు చేస్తారు వాళ్ళు పాపం.
అవును.
అయిన తర్వాత అహంకారంతో ఉంటారు. ఆ తర్వాత ఈయన దేకడు. అంటే ఆయన వచ్చేటప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ అవన్నీ కూడా ఎట్లా ఉంటుందంటే, ఈయనేదో ఏదో మాసిపోయిన బట్టలు ఎట్లాగో ఉన్నాడు, ఈయనేదో క్లాస్ ఫెలో లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. That is very very bad karma. ఆయన నీ బ్రదర్, నువ్వు ఆయన త్యాగం చేసిన చేయకపోయినా ఆయనకి నువ్వేమి ఇవ్వాలి? ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా గౌరవం ఇవ్వాలి.
హ్మ్. ఆ!
సో ఇంత చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా కర్మకి రిలేటెడ్ అవుతాయి. ఆయనకి ఎప్పుడైతే నువ్వు గౌరవం ఇవ్వట్లేదో నువ్వు చెడు కర్మని బ్యాగ్లో వేసుకుంటున్నట్లే.
హుహుహు.
సో కాబట్టి మినిమం రెస్పెక్ట్ ఏంటి రిలేషన్స్లో అంటే గౌరవం ఇవ్వాలి. దాని తర్వాత ఏమవుతుంది, నీకు మంచి స్థాయిలో ఉన్నావు కాబట్టి ఒక మంచి సంబంధం వస్తుంది, నీకు పెళ్ళవుతుంది. వాళ్ళు ఆల్రెడీ ఒక స్టేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒకటి ఎక్కువ అహంకారం ఉంటుంది. ఆల్రెడీ నా మొగుడు నాకు అబ్బా స్టేటస్ ఉన్నోడు, నాకు ఆల్రెడీ ఒక స్టేటస్ ఉంది కాబట్టి ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళ బ్రదర్ ఇన్ లానో వాళ్ళ సిస్టర్ వరుస అయ్యే ఆవిడనో చాలా చులకనగా చూస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది కూడా చెడు కర్మే. కానీ నువ్వు మనం చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అరే వాళ్ళు బాగానే ఉన్నారు కదా, వీళ్ళని పక్కన పడేస్తే ఏముంది అంటే, వాళ్ళ చెడు కర్మ ఈ జన్మలో ఎప్పుడు ఎలా పే చేస్తుందో తెలీదు, లేదా మరు జన్మలో ఎంత వరస్ట్గా పే బ్యాక్ చేస్తుందో తెలీదు.
హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడు పే పే బ్యాక్ చేస్తుందని మనం ఎదురు చూడకూడదు, దాని గురించి మనం ఆలోచించకూడదు. అది సిస్టమ్ ప్రకారం తీసుకుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు అగౌరవంగా చూడటం వల్ల కూడా చెడు కర్మ వస్తుంది, అహంకారానికి పోవటం వల్ల కూడా చెడు కర్మ వస్తుంది, ద్వేషం కూడా ఈర్ష్య కూడా చెడు కర్మ కిందే వస్తుంది. కాబట్టి నువ్వు ఏం చేసుకొని ఎలా బతికావు అనేది నీ జీవితం కాబట్టి ఎదుటి వాళ్ళ జీవితాలని హేళన చేయొద్దు, ఎదుటి వాళ్ళని అగౌరవంగా చూడొద్దు, ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవద్దు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా చెడు కర్మ కిందే వస్తాయి అన్నమాట.
ఓకే. అంటే అలాగే ఆహ్, భగవద్గీతలో శ్రీకృష్ణుడు సో, కర్మల గురించి చెప్పాడు. కర్మ ఫలితాలు ఎలా ఉంటాయి? ఏంటి? అని చెప్పేసి కూడా చెప్పాడు. అసలు ఆహ్, ఏంటి అసలవి? ఎలాంటి కర్మలు చెయ్యొచ్చు?
ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఇది నార్మల్ లాంగ్వేజ్లో మనం మాట్లాడుకునేదంతా మన వేదాల్లో భగవద్గీతలో చెప్పేవే ఇవన్నీ.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడున్న వాళ్ళకి మీకు అర్థమయ్యేటట్టు మీరు కన్వర్ట్ చేసి చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అప్పట్లో భగవద్గీత అంతా ఎందుకు వచ్చింది?
హ్మ్.
అర్జునుడికి కృష్ణుడికి మధ్య జరిగిన డిస్కషన్.
అవును.
ఎందుకు వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ వచ్చింది? అర్జునుడు అన్నాడు, అరే ఇంతమంది చచ్చిపోతున్నారు కదా, నాకు ఇదంతా మంచిగా అనిపించట్లేదు, నేను యుద్ధం చేయను అని చెప్పేసి ఆపేసిండు.
ఆ!
ఈయనేమంటాడు, నువ్వు యుద్ధం చేయటం ధర్మం అంటాడు.
అవును.
అది ఎట్లాగా ధర్మం అని చెప్పి ఈయన అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్పే ఎక్స్ప్లెనేషనే భగవద్గీత.
హుహుహుహు.
సో దాంట్లో ఇలాగే మనకి రకరకాల చాప్టర్స్లో మొత్తం మనకి జీవితానికి సంబంధించిందంతా ఉండొచ్చు. అదే నేను చెప్పేది ఎప్పుడు కూడా. దాంట్లో చాలా క్లియర్గా భగవద్గీతలో చాలా క్లియర్గా ఏం స్టేట్ చేశారు అంటే, ఆత్మ శాశ్వతమైనది, శరీరం కాదు.
హ్మ్.
సో ఎలాగైతే ఒక శరీరం శిథిలావస్థకు వస్తుందో ఆ శరీరాన్ని మార్చుకొని ఆత్మ వేరే శరీరంలోకి ప్రవేశిస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా ఆత్మ ప్రయాణం. ఈ కర్మ అనేది ఆత్మకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు.
హుహుహుహు.
సో ధర్మానికి సంబంధించింది ఉంది. అంటే ధర్మయుద్ధం, అధర్మ యుద్ధం. జీవితంలో ఈ రెండే ఉంటాయి, అంటే మంచి చెడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు రాజ్యం, సపోజ్గా ఆ రాజ్యం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కౌరవులు, వాళ్ళు వాళ్ళు ధర్మం తప్పి పనులు చేశారు కాబట్టి ఇదంతా నువ్వు చేయటం వల్ల వాళ్ళని బాధించినట్లు కాదు, అది పార్ట్ ఆఫ్ your job, ఇది ధర్మయుద్ధమే అని ఆయనకు అర్థమయ్యే భాషలో సంస్కృతిలో ఆయన శ్లోకాల రూపంలో చెప్పారు.
కౌరవులు. హుహుహు.
అంతేకాకుండా మరి ఆయన అడుగుతాడు, మరి ఇంతమంది చచ్చిపోతున్నారు కదా యుద్ధంలో, అమాయకులు చచ్చిపోతున్నారు కదా అంటే అది వాళ్ళ పార్ట్ ఆఫ్ కర్మ.
హ్మ్.
పోరాడే ఒక సైనికుడుగా ఆ రాజ్యం కోసం పోరాడటం వాళ్ళ ధర్మం అయితే, ఈ యుద్ధంలో వాళ్ళ ప్రాణం కోల్పోవటం అనేది వాళ్ళ కర్మ.
హుహుహుహు.
సో కాబట్టి దీనికి నువ్వు పాత్రుడివి కాదు, నువ్వు చేసే ధర్మయుద్ధమే, ఇందుకే నువ్వు పుట్టావు, ఇది నువ్వు చెయ్యాలి అని ఆయనకి బోధన చేసిందే భగవద్గీత.
హ్మ్. ఓకే.
సో కాబట్టి కర్మలు అనేది ఇప్పుడు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ కాదు.
హ్మ్.
మన వేదాలలో క్లియర్గా చెప్పబడింది. ఆత్మ శాశ్వతమైంది, ఆత్మ శక్తి లాంటిది, దానికి మరణం, పుట్టుక, నాశనం లేదు, ప్రయాణం మాత్రమే ఉంది.
హ్మ్.
ఆత్మకి ఎండింగ్ అంటే పరమాత్మలో విలీనం అవ్వటమే. సో మన వేదాలు కానీ భగవద్గీత కానీ పూర్తిగా చెప్పింది ఇదే. సో కర్మ మనం చేసే పనుల ద్వారా వచ్చేది, మనం నేర్చుకోవాల్సింది.
హుహు.
అంటే ఈ ఈ ఏదైతే పంచేంద్రియాలు ఉన్నాయో అది మన ఆధీనంలో ఉంచుకొని ఈ వ్యామోహాలన్నింటినీ జయించగలిగితేనే నీ నీ యొక్క ప్రయాణం సక్సెస్ అయినట్లు.
హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు ఇంటర్మీడియట్ చదువుతున్నావు, చిన్న ఎగ్జాంపుల్. ఇంటర్మీడియట్ పాస్ అయితేనే కదా నువ్వు డిగ్రీలోకి వెళ్తావు. అలాగే ఈ జన్మలో నేను గనక నా పరీక్షల్ని ఎదుర్కొంటేనే నేను నాకు మరు జన్మలో మళ్ళీ నెక్స్ట్ ప్రమోషనల్ జాబ్ ఉంటుంది మళ్ళీ. సో ఎప్పుడు వరకు ఉంటుంది? ఈ కర్మ సిద్ధాంతాన్ని నేను ఛేదించి పూర్తిగా అర్థం చేసుకొని తప్పు చేసినోడిని క్షమించి శత్రువుని కూడా స్నేహితుడిలాగా చూసి రాగ ద్వేషాలను జయించినప్పుడే నేను ఒక స్థితికి వెళ్తాను. ఆ స్థితికి వెళ్ళినప్పుడే అది నువ్వు మోక్షం అనొచ్చు, సమాధి అనొచ్చు, నిర్వాణం అనొచ్చు, రకరకాల పేర్లు పెట్టుకో. మోక్షం అనేది అందరికీ అర్థమయ్యే పదం. ఆ స్థితికి వెళతాను. ఆ స్థితికి వెళ్ళినప్పుడు ఇంకా ఏదైతే ఈ ఆత్మ ఉందో కర్మ అనే సైకిల్ నుంచి బయటకు వచ్చేసేసి పరమాత్మలో విలీనం అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏ బాడీ ఆఫ్ ఫామ్లో కూడా వెళ్ళదు. సో కాబట్టి మన టోటల్ భగవద్గీత కూడా చెప్పిందల్లా కూడా ధర్మం ఏంటి, కర్మ ఏంటి. అందుకే నువ్వు నీ యుద్ధం చేయటం నీ ధర్మం, వాళ్ళు చనిపోవటం వాళ్ళ కర్మ.
కర్మ. Yeah.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.